అథ పంచత్రింశ సర్గః. శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకియే యుద్ధకాండే పంచత్రింశ సర్గః. 35వ సర్గలో ఉన్నాం యుద్ధకాండలో. ఈ సర్గలో మాల్యవంతుడు చెబుతూ ఉన్నాడు రావణుడికి, లంకలో కనబడుతూ ఉన్నటువంటి కొన్ని దుశ్శకునాలు, అపశృతులు లాంటివి, దుశ్శకునాలు లాంటివి, వినకూడనటువంటి మాటలు కావచ్చు, చూడకూడనటువంటి సందర్భాలు కావచ్చు, ఊహించినటువంటి పరిస్థితులు కావచ్చు, ప్రకృతి ద్వారా కావచ్చు, జంతువుల ద్వారా కావచ్చు, దుశ్శకునాలు కొన్ని కనబడుతూ ఉన్నాయని రాముడితో సంధి చేసుకోమని, సీతని రాముడికి అప్పజెప్పమని, సీతని బంధించడం మంచిది కాదు రావణ అని మాల్యవంతుడు చెప్పటం జరుగుతుంది ఈ సర్గలో. ఆ సందర్భం మనకి వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు. తేన శంఖ నిమిశ్రేణ భేరీ శబ్దేన నాదినా ఉపయాతి మహాబాహు రామః పరపురంజయః. శంఖధ్వనితో, గొప్ప నాదం కలిగినటువంటి భేరీధ్వనితో శత్రుపురాలను జయించేటటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో మహాబాహు అయినటువంటి రాముడు వచ్చాడు. తం నినాదం నిశమ్యాథ రావణో రాక్షసేశ్వరః ముహూర్తం ధ్యానమాస్థాయ సచివానభ్యుదైక్షత. రాక్షస రాజైనటువంటి రావణుడు ఆ ధ్వని విన్నాడు. ఇప్పటి వరకు రావణుడు తరపు రాక్షసులు ధ్వని చేశారు. అదేవిధంగా ఈ ధ్వని విన్నటువంటి వానరులు కూడా వాళ్ళు కూడా ధ్వని చేయటం జరిగింది. ఆ ధ్వని వీళ్ళకు కూడా వినపడింది. వినపడి రావణుడు ఆ ధ్వని విన్నాడు. విని ముహూర్తకాలం ఆలోచించాడు, ఏం జరుగుతోంది అసలు, ఈ ధ్వని ఏమిటి అన్నట్టుగా ఆలోచించి, ఇంత ధ్వని వస్తోంది ఎక్కడి నుండి అని అసలే మనస్సు అశాంతిగా వికలంగా ఉన్నటువంటి రావణుడు మంత్రుల వైపు చూశాడు. అథ తావత్ అథ తాన్ సచివాంస్తత్ర సర్వానాభాష్య రావణః సభాం సంనాదయన్ సర్వామిత్యువాచ మహాబలః జగత్పతాం సనః జగత్సంతానసః జగత్సంతాపనః క్రూరో గర్హయన్ రాక్షసేశ్వరః.
జగత్తును పీడించేవాడు, క్రూర స్వభావం కలిగినటువంటి వాడు, రాక్షసులకు రాజు రావణుడున్నాడే. ఆ రావణుడు బాగా ఆలోచించి మంత్రుల వైపు చూసినప్పుడు మంత్రులందరినీ కూడా అడుగుతూ ఉన్నట్టుగా చూశాడు, పలకరిస్తున్నట్టుగా చూశాడు. ఏమిటి ధ్వని, ఎక్కడి నుంచి వస్తోంది, ఎవరు చేస్తున్నారు ఈ ధ్వని అని రావణుడు మంత్రులు అలా కూర్చున్నారు సభ తీరి. ఆ సభలో ఉన్న వారందరినీ రావణుడు అడుగుతున్నాడు. తరణం సాగరస్యాస్య విక్రమం బలపౌరుషం యదుక్తవంతో రామస్య భవంతన్మయా శ్రుతం భవంతస్తన్మయా శ్రుతం. సముద్రం దాటి లంక దగ్గరికి రాముడు వచ్చాడు. వచ్చినటువంటి విషయాన్ని, అతని పరాక్రమాన్ని, రాముడు ధైర్యాన్ని, రాముడు పౌరుషాన్ని, ఈ విషయాలన్నింటినీ కూడా మీకు చెప్పాలి మహారాజా అని వాళ్ళు అన్నారు. రాముడు గురించి మీకు తెలియపరచాలి. అంతేకాకుండా రావణుడు కూడా అంటున్నాడు. ఎందుకంటే సుఖసారులను పంపించాడు ఒకసారి, శుకుణ్ణి పంపించాడు ఒకసారి. ఇలా దూతల్ని గూఢచారులను పంపిస్తే వాళ్ళు వచ్చి రాముడు గురించి చాలా గొప్పగా చెప్పారు. చెప్పి రాముడితో సంధి చేసుకోవయ్యా రావణ, సీతని రాముడికి ఇచ్చేసే లంకకు క్షేమం కలుగుతుంది, ఇది మా యొక్క ఉద్దేశ్యం అన్నారు అని ఇక ఆ పైన నీ ఇష్టం నీ నిర్ణయం అన్నవి వదిలేశారు. అలాంటి విషయాలన్నీ మీ ద్వారా నేను విన్నానయ్యా, మీరంతా రాముడు గొప్పతనం గురించి చెప్పారు అని రావణుడు అంటున్నాడు ఆ మంత్రులను చూస్తూ. భవతశ్చాప్యహం వేద్మి యుద్ధే సత్యపరాక్రమాన్ తూష్ణీకానీ క్షతోన్యోన్యం విదిత్వా రామవిక్రమం. రాముడి పరాక్రమం గురించి తెలుసుకొని ఏమీ చేయకుండా ఒకరికొకరు ఒకరు చూసుకుంటూ కూర్చొని ఉన్నారు మీరంతా. ఏమయ్యా, రాముడి గురించి బాగా గొప్పలు చెబుతున్నారు, పరాక్రమవంతుడు అని చెబుతున్నారు, వీరుడు అని చెబుతున్నారు, శూరుడు అని చెబుతున్నారు, దేవతలు కూడా ఆయన్ని ఏమీ చేయలేరని చెబుతున్నారు. ఆయన పరాక్రమం గురించి ఇంత చెప్పినటువంటి మీరు ఏమీ చేయకుండా ఉట్టిగా కూర్చున్నారేంటి మీరు? నాకు ఏదైనా ఒక సలహా ఇవ్వండి, ఏదైనా మనం రాముడి విషయంలో చెయ్యాలి అని మంత్రుల పట్ల ఒక కోపమైనటువంటి స్వభావంతో రావణుడు అసహనంగా మాట్లాడుతున్నాడు.
రాముడు గొప్పవాడు, రాముడు పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు, అట్లాంటివాడు ఇట్లాంటివాడు, కరదూషణాదులను వధించాడు, ఇవన్నీ చెబుతున్నారు, నాకు చెబుతున్నారు. మీరు ఏం చేస్తున్నారు రాముడి పట్ల? రాముడిని వధించటం కోసం, రాముణ్ణి మరి యుద్ధంలో జయించటం కోసం మీ పాత్ర ఏమిటి అవసరం అన్నట్లుగా రావణుడు మంత్రి బృందాన్ని అడుగుతున్నాడు సభలో. మీరంతా ఏం చేస్తున్నట్టు? ఇంతమంది పెద్ద బృందం ఉంది, సైన్యం ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, గూఢచారులు ఉన్నారు. మీరందరూ వెళ్ళి రాముడు పరాక్రమం నాకు చెబుతున్నారు, మీ అందరికి రాజు అయినటువంటి నాకు. మీ పాత్ర ఏమిటి అసలు రాముణ్ణి జయించడం పట్ల, రాముణ్ణి ప్రాణాలు తీయటం పట్ల మీరు ఎవరైనా ఆలోచిస్తున్నారా అని అన్నాడు రావణుడు. తతస్తు సుమహాప్రాజ్ఞో మాల్యవాన్ నామ రాక్షసః రావణస్య వచ శ్రుత్వా ఇతి మాతామహోబ్రవీత్. ఇలా రావణుడు సభలో ఉన్న వాళ్ళందరినీ గురించి మంత్రుల్ని కొంచెం అరుస్తున్నట్టుగా కోపంతో బాధతో, మీ పాత్ర ఏమిటి? రాముడు వచ్చి లంకాపట్టణం బయట సముద్రం దగ్గర ఉన్నాడు అని చెప్తున్నారు, మీ ప్రయత్నం ఏమీ కనబడటం లేదు నాకు అన్నాడు అని ఊరుకున్నాడు. ఈ మాటలన్నీ విన్నాడు.